హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై. ఈ ఆలూ ఫ్రై చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఇలా బంగాళాదుంప ముక్కలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడెక్కాక మనకి టూ ఇలా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఇందులో ఇలా టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసానండి. ఇందులో అయితే వెల్లుల్లి రబ్బలను అయితే ఇలా కొంచెం చితగ్ ఎలాగ చితగొట్టుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకుని అలా ఒకసారి ఫ్రై చేసేసుకుందామండి. కొంచెం వేపుకుందామండి. ఇలా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని అయితే ఈ విధంగా తుంచుకుని అయితే వేసుకుందామండి. అలాగే రెండు రబ్బల కరివేపాకును కూడా వేసుకుందామండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేయడం వల్ల ఆలూ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత ఈ ముక్కలను అయితే ఇందులో వేసేసుకొని వేయించుకోవాలండి. బాగా వేగాలండి. కలర్ అంతా చేంజ్ అవ్వాలి. గోల్డ్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలా తక్కువ ఆయిల్తో ఇలా క్రిస్పీగా ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుందండి ఆలూ ఫ్రై. ఇందులో అయితే పసుపు కొద్దిగా అయితే పసుపును వేసుకుందాం. అలాగే రుచికి తగ్గ సాల్ట్ను కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. కలిపేసుకొని సగం వేగిన తర్వాత మనం పసుపు ఉప్పు అన్నది వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని కొద్దిగా అలాగ సిమ్లో పెట్టుకుంటూ అలా వేయించుకోవాలండి. ఇలా అయితే వేయించుకోవాలండి. మొత్తం అంతా కూడా కలర్ అంతా చేంజ్ అవ్వాలండి ముక్కలకి. చూసారు కదండి, ఈ విధంగా చేంజ్ అవుతే సరిపోద్ది. ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకుందామండి. అలాగే ఒక అర టీ స్పూన్ అయితే కారం కూడా వేసుకుందామండి. ఈ కారం కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. చాలా బాగుంటుందండి ఈ ఈ ఆలూ ఫ్రై అన్నది. మనం ఇది రసం, సాంబారు, పచ్చిపులుసు ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఈ ఆలూ ఫ్రై అన్నది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ ఐటమ్స్ ఏమీ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి ఈ ఆలూ ఫ్రై. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది అలా అండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని.
ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడకుండా తక్కువ ఐటమ్స్తో ఎలా ఈ విధంగా చేసుకోవచ్చండి. క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనకి తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుందండి ఈ ఆలూ ఫ్రై అన్నది. అలాగే ఎంతో టేస్టీగా ఉండి ఈ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.